రాత్రికాల సమయంలో స్త్రీల కూడిక చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అందరూ బాగున్నారమ్మా? క్షేమంగా ఆరోగ్యంగా అందరూ బాగున్నారు కదా? అయితే దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. అయితే గడచిన వారం మనము ఏ ఏ అంశాన్ని గురించి విన్నాం? సిద్ధపాటు అనే అంశాన్ని గురించి మనం విన్నాం. మరి దేని కొరకు మనం సిద్ధపడి ఉండాలంట? దేవుని సన్నిధానంలో కనబడడానికి సిద్ధముగా ఉండాలి. ఇంకా ప్రతి సత్కార్యాన్ని చేయడానికి మనం సిద్ధపాటు కలిగి ఉండాలని గడిచిన వారం మనము సిద్ధపాటు అనే మెసేజ్ని గురించి విన్నాం. కాబట్టి మనము కూడా ఏ సమయంలోనైనా సరే దేవుని సన్నిధానంలో కనపడడానికి సిద్ధపడి ఉండాలని పోయిన వారం మనం విన్నాము గనక ఈరోజు కూడా మనం ఎవరి గురించి వింటున్నామంటే మనందరికీ చాలా సుపరిచితమైనటువంటి స్త్రీ. ఎవరు ఆ స్త్రీ అంటే లోతు భార్య. లోతు భార్యను గురించి మనము చాలాసార్లు చాలా రకాలుగా వినే ఉంటాం కదమ్మా. విన్నారా లేదా? చాలాసార్లు మనం పుట్టినప్పటి నుంచి వింటూనే ఉన్నాము. కాబట్టి ఈరోజు కూడా దేవుడు మన ద్వారా ఏం మాట్లాడతాడో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది నుంచి మనము చాలా మంచి లక్షణాలను గురించి నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాం. కానీ ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోతు భార్యను గురించి నేర్చుకోమంటున్నాడు. లోతు భార్యను గురించి మనము నేర్చుకోదగినటువంటి మంచి లక్షణాలు ఆమెలో ఏమీ లేవు. మరి ఎలా, ఎందుకు ఆమెను గురించి యేసుక్రీస్తు వారు అక్కడ రాసి ఉంటున్నాడంటే లోతు భార్యను మనము జ్ఞాపకం చేసుకోవాలంట. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఆమెలో ఏమైనా మంచి లక్షణాలు ఉన్నాయంటే ఏమీ మనకి కనపడవు కదమ్మా. ఏమైనా కనపడతాయా? ఏమీ మనం నేర్చుకోలేము ఆమెలో ఉన్నటువంటి మంచి లక్షణాలు. కానీ కొద్ది మందిలో నుంచి కొన్ని మంచి లక్షణాలు నేర్చుకోవచ్చు. మరి కొద్ది మందిలో నుంచి మనము అవి నేర్చుకోవచ్చా? వదిలిపెట్టేయాలి. వాటన్నిటినీ మనం నేర్చుకోకూడదు కదా. కొందరిని చూస్తే ఆహా ఈమెలాగా మనం జీవించాలి జీవిస్తే. కొంచెం కొంతమంది భక్తురాలను చూస్తే మనము ఆమె గురించి చదివినప్పుడైనా, ఆమెను గురించి విన్నప్పుడైనా, ఆమెను మనం ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడైనా ఓహో స్త్రీ అంటే ఇలాగున ఉండాలి అనేటట్టుగా జీవించడానికి నేర్చుకోవడానికి ఇష్టపడతాం. కానీ చెడుగా జీవించే వారిని చూస్తే ఏమనుకుంటాం? ఈమె లాగున అస్సలు మనము ఉండకూడదు, ఈ సాక్ష్యాన్ని మనం అస్సలు పొందుకోకూడదని నేర్చుకుంటాం. కాబట్టి లోతు భార్యలో నుండి కూడా మనము ఏమీ నేర్చుకోలేం. కాబట్టి ఆమెలో ఉన్నటువంటి లక్షణాలను గురించి మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ఆమె దేవుని మాటకు లోబడలేదంట.
దేవుని మాటకు ఎందుకు లోబడలేదు? వెనక్కి తిరిగి చూడకూడదన్న మాటకు, దేవుని మాటకు లోబడలేదు. కాబట్టి ఆమెను గురించి ఈరోజు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మనం మొట్టమొదటి పాయింట్ ఏంటంటే దేవుని మాటకు లోబడినటువంటి స్త్రీ. ఎవరు ఈ స్త్రీ అంటే లోతు భార్య. ఆదికాండము ప పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం ఒకసారి. ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం.
ఆ దూతలు వారిని
ఎవరో ఒకరు చదవండి అమ్మ క్లారిటీగా.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తర్వాత
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకొని వచ్చిన తరువాత ఆయన, నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపొమ్ము, నీవు వెనకకు చూడకుము, ఈ మైదానములో ఎక్కడా నిలువక నీవు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని ఎవరు చెప్తా ఉంటున్నారు ఇక్కడ?
ఆయన, నీ ప్రాణమును తప్పించుకొనున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక చూడకుము, ఈ మైదానములో ఎక్కడ పారిపొమ్ము.
కాబట్టి ఆమె దేవుని మాటకు లోబడలేదు. ఎందుకు లోబడలేదంటే అక్కడ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్, అక్కడ జరుగుతున్నటువంటి ఆ ఆమె గడిపినటువంటి ఆ ప్రదేశాన్ని ఆమె ఇంకా మర్చిపోలేకుంటుందంట. అందుకనే ఆమె దేవుని మాటకు లోబడుకోకుండా జీవించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు వెనక్కి తిరగద్దు, చూడు చూడకుండా తిరిగి వెళ్ళమని చెప్పినప్పుడు ఆమె ఏం చేసిందంటే దేవుని మాటకు లోబడిందా? లోబడలేదు. అందుకనే ఆమె ఉప్పు స్తంభమైనట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నేటికి ఆమెది అక్కడ ఉప్పు స్తంభం ఇంకా అలాగనే ఉన్నట్టుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనము కూడా ఎన్నోసార్లు దేవుని మాటకు లోబడినటువంటి వారముగా ఉంటున్నాం. మన పాత జీవితాన్ని, మన పాత స్వభావాన్ని ఇంకా మర్చిపోలేటటువంటి వారముగా చాలామంది మనలో ఉంట ఉంటూనే ఉంటున్నాం. కాబట్టి అలాంటి వారముగా మనం ఉండకూడదని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఒకసారి మనము రక్షణ పొందుకున్న తర్వాత మరలా మనము వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చూసామంటే ఏమైతాం? మనం కూడా ఉప్పు స్తంభాలమేనా? దేవుడు ఇంకా ఏ శాపాన్ని మనకు ఇస్తాడో మనకైతే తెలియదు. అది అనారోగ్యమైనా సరే, ఏదైనా సరే, మన పిల్లల జీవితంలోనైనా సరే, మన జీవితంలోనైనా సరే ఏదో ఒక రకంగా మనము బాధపడుతూనే ఉంటాం. ఒక్కసారి రక్షణ పొందుకున్న తర్వాత మరలా మనము వెనక్కి తిరిగి చూడకూడదు. కానీ మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే దేవుని మాటకి ఇంకా మనం లోబడకపోతూ ఉంటున్నాం. ఎందుకంటే నిర్లక్ష్యము, సాతాను గాని ద్వారా మనం చాలా రకాలుగా ప్రేరేపించబడుతూ ఉంటున్నాం. ఎందుకంటే ఇంకా రక్షణ అనే అనుభవాన్ని మనం ఇంకా అనుభవించలేకపోతూ ఉంటున్నాం. ఆ రక్షణ అనే అనుభవాన్ని మనం గనక అనుభవిస్తే ఆ మరలా వెనక్కి తిరిగే అవకాశము మనం ఇవ్వము. సాతాను గానికి కూడా మనము చోటు ఇవ్వం.
ఎందుకు మరి మనం వెనక్కి తిరిగి చూస్తూ ఉంటున్నామంటే ఆ పాత స్వభావాన్ని, ఆ పాత జీవితాన్ని మనం ఇంకా విడిచిపెట్టలేకపోతూ ఉంటున్నాం. నేటి దినాలలో చాలా మందిని చూస్తాము, మొదట ఏమో రక్షణ తీసుకుంటారు, తర్వాత మరలా అదే పాత జీవితాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటున్నారు. కాబట్టి మనము దేవుని మాటకు లోబడితే ఆ వెనక్కి తిరిగి చూడము. కాబట్టి మనము దేవుని మాటకు లోబడాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము అరవై రెండవ వచనాన్ని చదవండి ఒకసారి.
యేసు నాగటి మీద చేయి పెట్టి
యేసు నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు చూడువాడు చూచువాడు ఎవడును దేవుని రాజ్యమునకు
వెనుక తట్టు చూడు, చూచు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను.
దేవుని రాజ్యానికి పాత్రులము కాలేమంట. ఎక్కడ వెనక్కి తిరిగి చూస్తే లోతు భార్యలాగా మనం కూడా వెనక్కి తిరిగి చూస్తే దేవుని రాజ్యానికి చేరుకునే అవకాశం మనకి ఎంత మాత్రమును ఉండదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము దేవుని వాక్యానికి లోబడుతూ జీవించినప్పుడు మనము కూడా దేవుని రాజ్యానికి చేరుకునే వారముగా ఉంటామని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనం ఒకసారి రక్షణ అనే అనుభవంలోకి వచ్చిన తర్వాత మరలా వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకసారి తిరిగి చూసామంటే లోతు భార్యలాగే మనకు కూడా అదే గతి వస్తుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఈ లోతు భార్యను దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నామంటున్నాడంటే ఆమె లాగున మనము జీవించకూడదని, ఆమె లాగు ఆమె చేసినటువంటి తప్పును మనం చేయకూడదని దేవుని వాక్యము ద్వారా మన మనందరితో ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి మనము కూడా దేవుని మాటను ఏం చేయాలి? వినాలా లేదంటే లోబడకూడదమ్మా? వినేవారముగా ఉండాలి, లోబడే తత్వాన్ని కూడా మనము నేర్చుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఎలాంటి వారముగా ఉండాలంట? దేవుని మాటకు లోబడే తత్వాన్ని మనం జీవించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది కాబట్టి ఏమైంది? ఉప్పు స్తంభమైంది. అది ఏమైనా ప్రయోజనకరం అంటే ఎవ్వరికి ఆ ఉప్పు కూడా ప్రయోజనకరం లేదంట. ఇప్పటికైనా అది అలాగనే మన కళ్ళ ఎదుట కనబడతా ఉంటుంది. సెల్ ఫోన్లో సెర్చ్ చేస్తే అది మన క్లారిటీగా కనిపిస్తుంది. ఒక మరి మనల్ని ఊహించకుండా ఆ సిచ్యువేషన్లో.
ఏమవుతుందంటే లోతు భార్యకు వచ్చినటువంటి పరిస్థితే మనకు కూడా ఎదురవుతుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఆ ఉప్పు ఎవరికి ఉపయోగకరం లేదు. కాబట్టి మనము ఉపయోగపడే వారంగా ఉండాలంటే దేవుని మాటకు లోబడేటటువంటి వారముగా ఉండాలి. దేవుడు ఒక్కసారి వెనక్కి తిరిగి చూడొద్దన్న మాటకు మనము లోబడే తత్వాన్ని మనము నేర్చుకోవాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. రెండవదిగా ఆమె గతాన్ని మర్చిపోలేకపోయిందంట. రెండవ పాయింట్ ఏంటమ్మా? గతాన్ని మర్చిపోలేకపోయింది. అక్కడ ఉన్నటువంటి ఆ అందాలను, అక్కడ ఉన్నటువంటి తన వారిని అందరినీ మర్చిపోలేకపోతూ ఉంటున్నదంట. ఆమె జీవించినటువంటి ఆ కొద్దిపాటి జీవితంని ఆమె ఇంకా మర్చిపోలేకపోతూ ఉంటున్నది. ఆమె గతాన్ని విడిచిపెట్టలేకపోతూ ఉంటున్నది. విడిచిపెట్టనందుకే ఆమె ఏమైందంటే ఉప్పు స్తంభముగా మారింది. అలాగున మనము ఉండకూడదు. ఒక్కసారి మనము గతాన్ని గుర్తు తెచ్చుకున్నామంటే ఆహా, ఆ జీవితమే బాగుండే, ఆ జీవితంలోకి మరలా ఒకసారి వెనక్కి తిరిగి చూద్దాం అనిపిస్తుందే. పాప జీవితంలో నుంచి ఒక్కసారి మనము బయటపడిన తర్వాత దాన్ని మరలా మనము గుర్తు చేసుకోకూడదు. ఆ గతాన్ని మనము విడిచిపెట్టాలి. దానికి అక్కడికక్కడే సమాధి మనం కట్టేటటువంటి వారముగా ఉండాలి. ఆ సమాధిని కట్టాలంటే మనం ఏం చేయాలంటే ప్రార్థన అనే అనుభవంలోకి మనం రావాలి. అలాగొచ్చినప్పుడు మనము గతాన్ని గుర్తు తెచ్చుకుంటామా? ఎన్ని జరిగినా కూడా ఇంకా ఒక్కసారి ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ధరించుకున్న తర్వాత ఆ గతాన్ని మనం గుర్తు తెచ్చుకున్నామంటే కూడా దేవుడు మరిపిస్తాడు కదమ్మా. దేవుడు మరిపిస్తాడా లేదా? అది మాత్రం చాలా వాస్తవము. అది ఇంకా ఎవ్వరు దాన్ని మార్చలేం మనం. ఒక్కసారి మనం ప్రార్థన అనే ఆయుధాన్ని ఎప్పుడైతే ధరించుకుంటామో మరలా మనం గతాన్ని తవ్వుకునేటటువంటి స్త్రీలముగా అస్సలు రామ సిచ్యువేషన్లోకి. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం ధరించుకోలేకపోతే గతాన్ని మరలా మరలా గుర్తు చేసుకునాల్సి వస్తుంది. మరలా దేవుని మాటకు లోబడకుండగా జీవించేటటువంటి స్త్రీలుగా కూడా మనం ఉంటాము. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి చదవండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని
సహోదరులారా, మీరు ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనును, అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను.
తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై
మనం ఎలాంటి వారముగా ఉండాలంట? వెనకున్న వాటన్నిటినీ ఏం చేయాలి? సమాధి చేసేయాలి. సమాధి చేసిన తర్వాత మరలా మనం తవ్వేమనుకో ఏమవుతుంది?
దాంట్లో ఉన్నటువంటి ఎముకలు, దాంట్లో ఉన్నటువంటి ఇంకా రకరకాలుగా మనకి ఎదురవుతాయి. అలాగున కాకోకుండా మనం ఏం చేయాలంటే వెనకున్న వాటన్నిటిని మనము విడిచిపెట్టేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. ముందున్న వాటి కొరకు మనం ఏం చేయాలంట? వేగిరపడేటటువంటి స్త్రీలముగా ఉండాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంటున్నది. మరలా మరలా గతాన్ని మనం గుర్తు తెచ్చుకుంటున్నామంటే ఆ పాపాన్ని చేయడానికి మరలా మనము ఇష్టపడుతున్నామని. అలా కాకోకుండా ఒక్కసారి మనము గతాన్ని మర్చిపోయామంటే ఆ గతాన్ని వైపు మరలా మనము వెనక్కి తిరిగి చూడకూడదు. ఆ గతాన్ని మనం గుర్తు అస్సలకి తెచ్చుకోకూడదు. అది నేను చేసిలేను, ఒక్కసారి నన్ను దేవుడు రక్షించుకున్నాడు, ఆ రక్షణ అనే ఓడలోకి నేను ఎక్కానని మనం పూర్తి విశ్వాసం ఉంచితే ఏమవుతుంది? ఆ గతాన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకోకుండా ఏదో రక్షణ తీసుకున్నాను, అందరూ నేను తీసుకున్నారు కాబట్టి నేను కూడా రక్షణ తీసుకున్నానంటే అలా కాదు. అలాగైతే మనం మరలా వెనక్కి తిరిగి చూస్తాం. ఒక్కసారి మన హృదయంలో దృఢ నిశ్చయత కలిగి ఉన్నామంటే మరలా గతాన్ని మనము గుర్తు తెచ్చుకోము, ఆ గతంలో కూడా మనము వెళ్ళం. దేవదూతలు ఆమె చేతిని పట్టుకొని, లోతుగారి చేతిని, లోతు పిల్లలని, లోతు భార్యని చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తున్నా కూడా ఒక్కసారి దేవదూతలు ఆమె చెయ్యి వదిలేసిన తర్వాత ఆమె ఏం చేసిందంటే వెనక్కి తిరిగి చూసింది. మనం కూడా అంతే, కొన్నిసార్లు చాలా పట్టుదల కలిగి ఉంటాము, మరలా ఏం చేస్తామంటే వెనక్కి తిరిగి చూస్తాం. అలా కాకోకుండా దేవుడు మన చేతిని ఎప్పుడు ఎల్లప్పుడూ మనతోడు ఉన్నాడని, ఆ దేవుడు చూస్తున్నాడని భయం కలిగి మనం జీవిస్తే మరలా మనము వెనక్కి తిరిగి చూడము. ఆ గతాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోమని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి మనము కూడా ఏం చేయాలి? గతాన్ని మర్చిపోయేటటువంటి స్త్రీలముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. మూడవదిగా మూడవ పాయింట్ ఏంటంటే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఆ సొదొమ గొమొర్రాల మీద దేవుని ఉగ్రత వస్తుందని దేవుడు ముందుగానే తెలియజేసినా కూడా, దేవదూతలను పంపినా కూడా ఆమె ఆ సమయాన్ని ఆమె సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉంటున్నది. మనము కూడా అంతే, చాలా రకాలుగా దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. ఎందరో దైవజనుల ద్వారా కూడా మనము హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కానీ మరలా మనం ఏం చేస్తూ ఉంటున్నామంటే ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉంటున్నాం. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మనము ఇంకా నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఆ పాత జీవితాన్ని, ఆ గతాన్ని, దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని మనం ఇంకా సద్వినియోగం చేసుకోలేకపోతూ ఉంటున్నాం. అందుకనే ఆ లోతు భార్య ఏమైందంటే ఉప్పు స్తంభంగా మారింది. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని కనుక ఆమె ఉపయోగించుకునింటే నేటి దినాలలో మనము ఆమె గురించి చెడుగా వినేటటువంటి వారముగా ఉండలేకపోదు మేము కదమ్మా.
ఎందరో మంచి మంచి స్త్రీలను, ఎందరో మంచి మంచి భక్తురాళ్ళను గురించి మనం వింటున్నాం. అందుకని దేవుడు ఒక్కసారి లోతు భార్యను ఎందుకు జ్ఞాపకం చేసుకున్నామంటున్నాడంటే, ఆమె లాగున మరలా మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఎందుకు తిరిగి చూడకూడదంటే, నాగటి మీద ఒక్కసారి వెనక్కి చెయ్యి పెట్టి వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుంది? అది మన కాళ్ళలోకైనా మన శరీరాన్ని ఏదో ఒక విధంగా గాయం చేసేటటువంటి ఉంటుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి నాగటంటే మీకు అందరికీ తెలుసు కదమ్మా. చేళ్ళలో చిన్నగున్నప్పుడు నేను కూడా మా నాన్నతో పాటు, నాన్న ఎప్పుడు చేనుల పనికి వెళ్తాడు. ఆ నాగటి మీద చేయి పెడితే ఆ వెనక్కి తిరిగి చూస్తే ఏమవుతుంది? కాళ్ళ మీదనో లేదంటే ఇంకా ఏదో ఒకంగా పంట పంట పొలమో ఏదో ఒక రకంగా చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము కూడా అంతే, ఎన్నోసార్లు దేవుడు ఎన్నో అవకాశాలు మనకి ఇస్తాడు, కానీ ఆ అవకాశాన్ని మనం ఇంకా సద్వినియోగం చేసుకోలేకపోతున్నామంటే ఇంకా ఏం చేస్తూ ఉంటున్నామంటే మనము గతాన్ని తవ్వుకుంటున్నాం. గత జీవితంలో ఏం చేసామో అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఇంకా ఒక్కసారి దేవుడు మనల్ని రక్షించుకున్న తర్వాత, తన రక్తంతో మనల్ని కడిగిన తర్వాత మనము దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని, దేవుడిచ్చినటువంటి సమయాన్ని మనము సద్వినియోగం చేసుకునేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే దేవుడిచ్చేటటువంటి నిత్య జీవానికి మనం వారసులుగా ఉంటాం. అలా కాకోకుండా దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటే ఏమవుతామంటే ఈ లోతు భార్యకు వచ్చినటువంటి ఆ సిచ్యువేషనే మనకు కూడా ఏదో ఒక రూపంలో మనకు కూడా ఎదురవుతుందని దేవుని వాక్యం ద్వారా మనకందరికీ దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఎవరు అపార్థం చేసుకోక అర్థం చేసుకునేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ లోతు భార్య ఏం చేసిందంటే దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నందుకే ఆమె ఉప్పు స్తంభంగా మారిపోయింది. నేటి దినాలలో చరిత్ర చరిత్రలుగా మనం మనము ఆమెను గురించి చెప్పుకునేటటువంటి వారముగా ఉండామని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే మన సాక్ష్యాన్ని విన్నప్పుడు ఓహో జీవిస్తే ఆమెలాగున మనం జీవించాలి, జీవిస్తే ఆ స్త్రీ వలె మనము కూడా జీవించాలని చరిత్రలను మనను గురించి చెప్పుకునేటటువంటి వారముగా ఉండాలి. అలా కాకుండా చనిపోతే చచ్చిపోయిందిలే, మంచి సావు చచ్చింది, లేదంటే కుక్క సావు చచ్చింది అనేటటువంటి వారముగా మనం ఎంత మాత్రమును ఉండకూడదు. మనం చనిపోయిన తర్వాత అయినా సరే మనది మిగిలేది ఏంటిదంటే మన సాక్ష్యమే. మన జీవితానికి మొట్టమొదటిది ఏంటంటే మన సాక్ష్యమే కదమ్మా. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ స్త్రీ ఆమె మంచిగా జీవించింది, ఆ జీవిస్తే ఆమె లాగున మనం జీవించాలి, లేకపోతే లేదనేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. కాబట్టి ఈ లోతు భార్యలో ఉన్నటువంటి ఈ మూడు లక్షణాలు మనలో కూడా ఎంత మాత్రమును ఉండకూడదు. ఉండాలమ్మా?
ఉండకూడదు. కాబట్టి దేవుడిచ్చేటటువంటి అవకాశాన్ని మనము కూడా సద్వినియోగం చేసుకునేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాను. చెప్పండి ఒకసారి, దేవుని మాటకు దేవుని మాటకు లోబడనందుకు ఆమె ఉప్పు స్తంభముగా మారిపోయింది. ఆమె ఇంకా గతాన్ని మర్చిపోలేకపోయింది. దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని కూడా ఆమె సద్వినియోగం చేసుకోలేకపోయింది. కాబట్టి మనం కూడా దేవుడిచ్చేటటువంటి అవకాశాన్ని సద్వినియోగము చేసుకునేటటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా మీకు అందరికీ తెలియజేస్తూ దేవుడి కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.